ఇక్కడ ఒక నది ఉందండి. ఈ నదికి జాంబూ నది అని పేరు.
అబ్బో!
ఈ జాంబూ నది వల్లే జంబూద్వీపం అనే పేరు వచ్చింది.
జంబూద్వీపం.
ఈ జాంబూ నదిలో ఉన్న మట్టి, ఆ మట్టి బాగా ఈ వర్షానికి, ఈ ప్రవాహ వేగానికి కరిగి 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 బంగారు కాంతిగా మారి బంగారంగా తయారైందని, అందుకనే బంగారానికి జాంబూనదం అనే పేరు వచ్చిందని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో జంబూద్వీపం మధ్యలో ఈవేళ మనం భరతవర్షం ఉంది.
హుహు.
ఈవేళ మనం సంకల్పం చెప్పుకునేప్పుడు జంబూద్వీపే భరతవర్షే మేరోహ దక్షిణ దిగ్భాగే ఇలా చెప్పుకుంటున్నాం కదా.
అవును. భరతవర్షే భరతఖండే చెప్పుకున్నాం కదా! అవును.
ఈ భరతవర్షం అనేది ఎక్కడుందా అంటే జంబూద్వీపానికి మధ్యలో ఉంది. అసలు ఈ భౌగోళిక పరిజ్ఞానం మనకు అవగాహన కావడానికే మన పూర్వులు ఏ అర్చన చేసినా సంకల్పం చెప్పుకుంటూ ఈ ప్రాంతాల వివరాలన్నీ చెప్పుకునే విధానం అందుకోసమే ప్రవేశపెట్టారని కూడా అనిపిస్తుందండి.
హ్మ్. చెప్పుకున్నారు. అది. బాగుంది. హ్మ్.
ఈ నదీ జలంలో బాగా నానిన మట్టి బంగారమై జాంబూనదం అనే పేరు వస్తే ఇక్కడ ఒక చిన్న విభాగం చెప్పారు.
హ్మ్.
దేవతలకి ఆభరణాలు కావాలి అంటే జాంబూనదం అనే పేరు కలిగిన బంగారంతో ఆభరణాలు తయారు చేస్తారట.
హుహు.